నమస్తే, TV four Telugu news కి స్వాగతం. మండల కేంద్రమైన ఉదయగిరిలో ఏబీఎంలో మందకృష్ణ మాదిగ పర్యటన విషయాలు చర్చించిన ఎంఆర్పీఎస్ నాయకులు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ నెల్లూరు జిల్లా పర్యటనకు ఎప్పుడు వచ్చినా పర్యటన విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నియోజకవర్గ స్థాయి సీనియర్ నాయకులు బకీరు జాష్వా, బెజవాడ బాల గురువయ్య, గొల్లపల్లి శ్రీనివాసులు పిలుపునిచ్చారు. మంగళవారం ఉదయగిరి పట్టణంలో ఏబీఎం కాంపౌండ్ లో జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు. వర్గీకరణ అమలుకై నిరంతరం పోరాటం చేసి సాధించిన ఆయన నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఉదయగిరి నియోజకవర్గ బిట్ వన్ ప్రాంతంగా నాలుగు మండలాల ముఖ్య నాయకత్వానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ తరపున ఉదయ నమస్కారాలు తెలియజేస్తున్నాం. పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల అకుంఠ దీక్షతో జాతి లక్ష్యమైనటువంటి ఎస్సీ వర్గీకరణకు ఆగస్టు ముప్పై ఒకటో తేదీన సుప్రీంకోర్టు ద్వారా అంతిమ తీర్పు ఇచ్చుకొని ఆ విజయోత్సవంగా మరి మాదిగల ఆత్మీయ కలయిక కోసం రాష్ట్ర పర్యటనలో భాగంగా అన్ని జిల్లాలకు అన్నగారు విచ్చేస్తున్నారు. ఆ సందర్భంగా నెల్లూరు జిల్లాకు కూడా గత మాసంలో మూడు డేట్లు ఇచ్చి వాతావరణ అనుకూల పరిస్థితి, అదేవిధంగా అన్నకి బిజీ షెడ్యూల్ కారణంగా వాయిదా వాయిదా పడటం జరిగింది. మరి అన్నగారు ఏ క్షణమైనా జిల్లాకు మరో తేదీ ప్రకటన చేస్తాడు. ఆ తేదీకి ఈ జిల్లాలో ఉన్నటువంటి నా మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు, మహిళలు, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోని ఈ నాలుగు మండలాల మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు, మహిళలు ప్రతి ఇంటి నుంచి, ప్రతి ఊరు నుంచి, ప్రతి గడప నుంచి కూడా వేలాదిగా వందలాదిగా తరలి అన్నకు ఘనమైనటువంటి స్వాగతము పలకాలని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా వర్గీకరణ సాధించుకున్న తర్వాత మాలో భాగమైనటువంటి మా సోదరులుగా ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులు మాలల నుండి మాల మహానాడు పేరు మీద మాల గర్జనలని, మాల సభలు పెట్టుకుంటూ మా నేత, మహాజన నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారిని వ్యక్తిగత దోషంలో చేస్తున్నారు. ఇది మీరు మానుకోండి, మానుకోకపోతే మీకు తగిన బుద్ధి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, మీరు ప్రతిభ అంటున్నారు, మీరు జ్ఞానవంతులు అంటున్నారు, మేము మేధావులు అంటున్నారు, మీరు చదువుకోమంటున్నారు, ఐక్యత అంటున్నారు. శాస్త్రీయ కోణంలో ఐక్యత అంటే ఏ రూపేణ వస్తుందో ఒకటి రెండు మాటలు మనం తెలియపరచుకుందాం. మేధావులారా, ఓ ముఖ్యంగా నా మాల మేధావులారా ఆలోచించండి. సమాజ అభివృద్ధి జరిగినప్పుడే సమాజంలో అన్ని కులాలు తారతమ్యం లేకుండా అభివృద్ధి చెంది ముందుకు పోయినప్పుడే ఐక్యత వస్తుంది. ఒకటి రెండు కులాలు రాజ్యాంగ పరంగా లేదా సహజ సంపద అనుభవించి ముందుకు పోతే ఐక్యత రాదని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. సహజ సంపదమైనటువంటి భూమి, సహజ సంపదమైనటువంటి వనరులన్నీ కూడా అగ్రవర్ణాలు దోసుకొని మనకు దళితులకు అందనత్తుగా వాళ్ళు వెళ్ళారు. మరి వాళ్ళకి మనకు ఐక్యత ఉందా? లేదు. మరి అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సాధించి పెట్టినటువంటి రిజర్వేషన్ ఫలాలు ఒకటి రెండు కులాలు అనుభవించి అభివృద్ధి చెందితే ఐక్యత ఎట్టొస్తుంది? ఐక్యత రావాలంటే సమాన అవకాశాలు ఉండాలి. ప్రతిభ అంటున్నారు. ప్రతిభ అంటే ప్రతిభ అంటే ఏంటి? ప్రతిభ అంటే ఏంటి? ఒక గల్లీ బౌలర్ మీద ఢిల్లీ బ్యాటరు శతకం చేస్తే ప్రతిభ అవుద్దా? ఉమ్మడి విధానంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఫలాలు అనుభవించి కాన్వెంట్ చదువులకు, కార్పొరేట్ చదువులకు మీ సొంతం చేసుకొని గవర్నమెంట్ స్కూల్లో పేద బతుకులు చదివినటువంటి వాళ్ళు మీతో పోటీ పడమంటున్నారు. అదే ప్రతిభ? ఎస్, ప్రతిభ ఉంటే, మీకు నిజంగా ప్రతిభ ఉంటే, మీరు నిజంగా మేధావులు అయితే ఓపెన్ కేటగిరీలో ఉద్యోగాలకు వెళ్ళండి, ఓపెన్ కేటగిరీలో రాజకీయ అవకాశాలు పొందండి. ఈ ఉమ్మడి విధానంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ఫలాలు మన తర్వాత వారు లేదా ఇప్పటి వరకు రిజర్వేషన్ అనుభవించినటువంటి వాళ్ళు ఈ రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తారు. చరిత్ర అంటున్నారు. చరిత్ర, మీ చరిత్ర మూరుడు, మా చరిత్ర బారుడు. తిరగతోడండి. ఈ దేశానికి శాస్త్ర పరిజ్ఞానం లేని రోజుల్లో, ఈ దేశంలో సైన్స్ అభివృద్ధి చెందిన రోజుల్లో, ఈ దేశంలో డప్పు సప్పుడు చేసినాం. ఆ డప్పు సప్పుడే నేను సంగీతం అయ్యి సంపద సృష్టిస్తుంది. ఒకప్పుడు ఈ దేశంలో డప్పు సప్పుడు ఈరోజు సంగీతమైంది. ఆ సంగీతం పేరు మీద లక్షల కోట్లు సంపాదిస్తున్నారు, సంపదకు సృష్టి అయింది.
ఒకప్పుడు సొప్పు తయారు చేసినాం, ఆ సొప్పు ఈరోజు వ్యాపార రంగంలో ముందుకు పోతుంది. ఒకప్పుడు తోలు శుద్ధి చేసినాం, ఈరోజు ప్రపంచంలో నెంబర్ వన్ బిజినెస్గా తోలు పరిశ్రమ వెలుగొందుతుంది. ప్రతిభ ఈ దేశానికి అక్షర జ్ఞానం లేని రోజుల్లో, ఈ దేశంలో సైన్స్ అభివృద్ధి చెందిన రోజుల్లోనే మాదిగల ప్రతిభ, మాదిగల జ్ఞానం ఈ దేశానికి ఆయువు పట్టైనటువంటి సంపద సృష్టిలో భాగమైంది. ఒక పారి చరిత్ర తెలుసుకోండి. మా నేతను పలసనగా మాట్లాడినా, మాదిగ జాతి హక్కుల కోసం అడ్డుపడిన, ఎస్సీ వర్గీకరణకు అడ్డుకుంటామని ఉత్తర ప్రగల్భాలు పలికినా ఇక మీద సహించం, ఇక మీద సహించం. మీరు దేనికి సిద్ధమైతే మేము దానికి సిద్ధం. మీరు ఏ విధంగా ముందుకు వస్తే మేము కూడా ఆ విధంగా ముందుకు వస్తామని, ముఖ్యంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ప్రధాన నాయకత్వమా కృష్ణమాదిగ గారు ఏ క్షణమైనా మనకు డేటు ప్రకటిస్తున్నాడు. ఇదిగో ఈ జిల్లాలో పది నియోజకవర్గాల నుంచి నియోజకవర్గానికి వెయ్యి మంది చొప్పున టార్గెట్ పెట్టుకొని పదివేల మందితో కృష్ణమాదిగకి అపూర్వమైనటువంటి ఘనస్వాగతం పలకాలని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ సిద్ధపడాలని, ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గం జిల్లాలో అతిపెద్ద నియోజకవర్గం, మరి మాదిగ జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గ జనాభా, మరి ఉదయగిరి నుంచి కూడా రెండు వేల మంది ఆ యొక్క సభకు తరలాలి. అందుకు ఇప్పటి నుంచే ప్రణాళిక వేసుకుని ఏ క్షణమైనా రేపు సభకు కృష్ణమాదిగ గారి డేట్ ఇచ్చిన ఉదయగిరి నియోజకవర్గం నుంచి రెండు వేల మంది తరలి కృష్ణమాదిగ గారికి ఘన స్వాగతం పలకాలి. అందుకు నాతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కలిసి పనిచేయాలని, పని చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై.